శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానంలో వినాయకుడి గురించి చెప్పిన వినాయకుడు వీధుల పాలై వేదాలు భవిష్యత్తులో ఒక సమయం వస్తుంది. ఆ సమయంలో వినాయకుని ఏనుగు తలకాయ వాని కర్ణమున అగ్ని పొగ సెగమంటలు వెడలేనిమా. జై వీరబ్రహ్మేంద్ర స్వామి. అందరికీ నమస్కారం. మనందరికీ ఎంతో పావనమైన పండుగ వినాయక చవితి. ఈ సందర్భంగా నేను మీ ముందుకు ఒక ప్రత్యేకమైన విషయాన్ని తీసుకొచ్చాను. సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపుడైన కలియుగంలో వీరభోగ వసంత రాయులుగా వస్తున్న అవతారమైన శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానంలో వినాయకుడి గురించి చెప్పిన గంభీర వాక్యాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాలజ్ఞానంలో వినాయకుని గురించి స్వామివారు ఇలా చెప్పారు. వినాయకుడు వీధుల పాలై వేదాలు చదివించేను అని. అంటే భవిష్యత్తులో ఒక సమయం వస్తుంది. ఆ సమయంలో వినాయకుని భక్తి ఎంతగా పెరుగుతుందో ఆ మహాదేవుడి విగ్రహాలు ఇంటింటికి, వీధులకి, బజార్లకి వస్తాయి. పల్లెల్లో, పట్టణంలో ప్రతి చోట వినాయకుని విగ్రహాలు నెలకొల్పి ఆయనకు నిత్యం పూజలు చేస్తారు. ఆ సందర్భంలో వేదములు, మంత్రాలు, హారతులు, భక్తి గీతాలు ఘోషిస్తాయి. కాలజ్ఞానంలో మరొక వాక్యం ఇలా ఉంది. ఏనుగు తలకాయ వాని కర్ణమున అగ్ని పొగ సెగమంటలు వెడలేనిమా. దీని భావం ఏమిటంటే, వినాయకుడి ఏనుగు తలకాయలో ఆయన చెవులలోనూ వెలుగులు ప్రసరిస్తున్నట్లు ఆరాధన జరుగుతుంది. గణపతిని అలంకరించినప్పుడు దీపాల కాంతులు, మంత్రాల ఘోష, ఆధ్యాత్మిక ఉత్సాహం అన్ని చోట్ల వ్యాపిస్తాయి. ఇది ఒక దైవిక వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఈ మాటల ద్వారా స్వామివారు స్పష్టంగా చెప్పిన సందేశం ఏమిటంటే, భవిష్యత్తులో వినాయకుణ్ణి ప్రజలు చాలా గొప్పగా ఆరాధిస్తారు. సమాజంలో ఆధ్యాత్మికత, భక్తి, ఐక్యత పెరుగుతుంది. కలహాలు, కష్టాలు ఉన్నప్పటికీ జనం గణపతిని పూజించడం ద్వారా మంచి శాంతి, భక్తి, ధార్మికత వైపు కదులుతారు. అలాగే ఈరోజు మనం చూస్తున్నాం కదా, చిన్న చిన్న బస్తీల నుంచి మెట్రో సిటీల వరకు వీధి వీధికి విగ్రహాలు పెట్టి ఆనందంగా పూజలు చేస్తున్నారు. ఇది నిజంగా స్వామివారి కాలజ్ఞాన వాక్యాలకి సజీవ సాక్ష్యం. అందువల్ల ఈ వినాయక చవితి సందర్భంగా మనమంతా గణపతిని పూజించి ఆయన ఆశీస్సులు పొందుదాం. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆశీర్వచనములు, ఆయన చెప్పిన కాలజ్ఞాన వాక్యాలు మనలో మరింత భక్తిని నింపాలని కోరుకుంటూ మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. చివరిగా చెప్పుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం, భక్తితో చేసిన ప్రతి పూజ, ప్రతి జపం, ప్రతి ప్రార్థన సమాజానికి శాంతి, మనసుకు ప్రశాంతత ఇస్తాయి. ఘన ఘన ఘనాత బోధం.